కానీ పూర్వకాలంలో ఆడవారు బయటికి వచ్చేవారు కాదు. వాళ్ళకి చదువు కూడా చదువుకొని ఇచ్చేవాళ్ళు కూడా కాదు పెద్దవాళ్ళు. ఆడవాళ్లకు కొన్ని కట్టుబాట్లు అనేవి పెట్టేవాళ్ళు. అలా కొంతకాలం తర్వాత కొంతమంది వ్యక్తుల కారణంగా ఆడవారు బయటకు వచ్చి చదువుకునేవాళ్ళు. కానీ ఆ చదువుకునేది గ్రాంధికంలో సంస్కృతంలో ఉండేది కాబట్టి బ్రాహ్మణులు వాళ్ళు మాత్రమే నేర్చుకునేవాళ్ళు, వాళ్ళకు మాత్రమే వచ్చేది. మిగిలిన వాళ్ళకి ఎవరికి చదువు వచ్చేది కాదు. ఎందుకని? వాళ్ళు మాట్లాడే భాష వేరు, అక్కడ పాఠ్య పుస్తకాల్లో ఉండే భాష వేరు. దానివల్ల చాలామంది చదువుకోకుండా వెనుకబడి ఉండేవాళ్ళు. తర్వాత గిడుగు రామ్మూర్తి పంతులు గారు వచ్చిన తర్వాత అందరూ చదువు నేర్చుకోవాలి. అందరూ చదువు నేర్చుకోవాలంటే పాఠశాలలో చెప్పే భాష, ఇంటి దగ్గర మాట్లాడే భాష ఒకే విధంగా ఉండాలి. ఒకే విధంగా ఉండాలంటే దీని మీద ఉద్యమం చేయాలి అని చెప్పి మన రా వెంకట రామ్మూర్తి పంతులు గారు ఉద్యమం చేసి వాడుక భాష, వ్యవహారిక భాషని తీసుకొచ్చారు మన పాఠ్య పుస్తకాల్లోకి. అలా తెలుగు భాష గురించి చెప్పడానికి మన ముందుకు sixth fourth class, sixth seventh class girls మన ముందుకు వస్తున్నారు.
నా పేరు స్వరాజ్. తెలుగు భాష మన ఆంధ్రులకు మాతృభాష.
తెలుగు భాష కలలైనా మానద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మర.
అందరికీ నమస్కారం. తెలుగు భాషాదినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. ఈ దినోత్సవం గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా నిర్వహించబడుతుంది.
పేరు దేవి గాయత్రి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. తెలుగు భాషా దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన జరుపుకుంటాం. ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. మాతృభాష ఏదైనా అది కన్న తల్లితో సమానం. మన తల్లిని ఎంత గౌరవిస్తామో మాతృభాషని కూడా అంతే గౌరవించాలి.
గిడుగు వెంకట రామ్మూర్తి గారు ఇరవై తొమ్మిది ఆగస్ట్ పద్దెనిమిది వందల అరవై మూడులో శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు వెంకమ్మ.
వెంకమ్మ వీర్రాజు.
భాష అయితే మనకి మాతృభాష తెలుగు అవుతుంది. ఎవరమ్మ వారికి ఎలా గొప్పదో అలాగే ఎవరి భాష వారికి అలా గొప్పది. ఏదైనా ఒక విషయం మనకు మాతృభాష అయిన తెలుగులో అర్థమైనట్లుగా వేరొక భాషలో అంత సులభంగా అర్థం కాదు. తెలుగు భాష గొప్పదనం గురించి కవులు, రచయితలు మనకి ఏనాడో పుస్తకాల రూపంలో తెలియజెప్పారు. మనమందరం తెలుగు భాషను మన అమ్మ దగ్గర నుండే నేర్చుకుంటాం. Thank you.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి.
మరే భాషకి లేదు వైవిధ్యం, చదివితే ఆద్యంతం పద్యం.
Kumar, I don't understand. Please explain.
కథ సామెత సామెత కథ. కథలో సామెత, సామెతలో కథ, సామెతలో కథ, కథలో సామెత.
భాష తీయనైన భాష, తేట తెలుగు భాష.
భరణప భరవ నజ భజ జర మసజ సతతగా సమరనమయవా. భరణప భరవ నజ భజ జర మసజ సతతగా సమరనమయవా.
అన్నయ్య, what is that? బరబర బబ నజ పజ జ జ జ.
ఛందస్సు ఇది ఛందస్సు, తెలుగు భాషకిది తేజస్సు, తెలుగు పాటకిది హృదస్సు, పదాలతో పద్యకులం తెలిపే మేధస్సు. ఛందస్సు ఇది ఛందస్సు.
అడిగెదనని కడుబడి జనులడిగిన తన మగడను వెడలి నడలిడు కయ్యా. బెడబెడ సిరిమురి కలబడ అడుగిడి నడుగిడ దుజడి మలడుగిడి నడలు. అలంకారం. స్త్రీ అలంకారం అందం చందం.
నీ నోము చంద్రబింబం వలె ప్రభంజానముంది. నీ మోము చంద్రబింబము అంత పెద్దది.